కనకదుర్గమ్మ కొలువైన vijayawada indrakeeladriపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వేకువజామునే జగన్మాతకు స్నాపనాభిషేకం, ఇతర పూజలు నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. నేటి నుండి పన్నెండవ తేదీ వరకు రోజుకో అలంకారంలో దుర్గమ్మ భక్తులను అనుగ్రహిస్తారు. కాగా భక్తుల కొంగు బంగారంగా పేరొందిన జగజ్జనని దర్శనానికి భక్తులు విశేషంగా తరలి వస్తున్నారు. దీంతో ఆలయ పరిసర ప్రాంతాలు భక్తజనులతో సందడిగా మారాయి. దసరా ఉత్సవాల సందర్భంగా అంతరాలయ దర్శనాలను ఆలయ అధికారులు నిలిపివేశారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో నిత్యం లక్షకు పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కుబడులు చెల్లించుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దసరా ఉత్సవాల సందర్భంగా దాదాపు నాలుగున్నర వేల మంది పోలీసులను బందోబస్తుగా వినియోగిస్తున్నారు. ఆలయం వద్ద భక్తుల రద్దీని సీసీ కెమెరాలు, డ్రోన్లతో నిశితంగా పర్యవేక్షించేలా పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఇక భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడుపుతోంది. మరోవైపు ఇంద్రకీలాద్రిపై భక్తులకు కనిపిస్తున్న సౌకర్యాలను, ఇతర వివరాలను భక్తులు తెలుసుకునేందుకు ప్రత్యేక యాప్ను ఆలయ అధికారులు అందుబాటులోకి తీసుకువచ్చారు.